తెలంగాణలో కమలం పార్టీ పాలసీ మారిందా? సిద్ధాంతాలు పద్ధతులు అంటూ ఇన్నాళ్లు ఒట్టు పెట్టుకుని కూర్చున్న పార్టీ ప్రస్తుతానికి ఆ ఒట్టు తీసి గట్టును పెట్టేసిందా? కేవలం గెలుపు గుర్రాలు ఉంటే చాలు అన్నట్టుగా వలసల్ని ప్రోత్సహించి కండువాలు కప్పి మరీ టికెట్లు ప్లేట్లో పెట్టించిందా? టీబీజేపీలో ఎన్ని కొత్త ముఖాలకు టికెట్స్ దక్కాయి? దాని మీద పార్టీలో ఉన్న అభిప్రాయం ఏంటి?
లోక్సభ అభ్యర్థుల ఎంపిక విషయమై తెలంగాణలో అందరికంటే ఓ అడుగు ముందే ఉంది బీజేపీ. మొత్తం 17 స్థానాలకు గాను 15 చోట్ల అభ్యర్థులను ప్రకటించింది. ప్రకటించిన వాటిలో 5 సీట్లు బీసీలకిచ్చింది. అందులో కూడా ముదిరాజ్, గౌడ్, లింగాయత్లకు ఒక్కోటి చొప్పున 2 సీట్లు 300 కాపులకు కేటాయించింది. ఇక ఓసీలకు 6 టికెట్లు దక్కాయి. అందులో బ్రాహ్మణ, వెలమలకు ఒక్కోటి చొప్పున 4 సీట్లు రెడ్లకు కేటాయించింది కమలం పార్టీ. ఇక 2 ఎస్సీ, 2 ఎస్టీ స్థానాల అభ్యర్థుల ప్రకటన కూడా జరిగిపోయింది. ఇక వరంగల్, ఖమ్మం మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇప్పటిదాకా ప్రకటించిన అభ్యర్థులలో సగానికి పైగా కొత్తవారే ఉండటంపై పార్టీలో చర్చ జరుగుతోంది. గెలుపు గుర్రాల పేరుతో పార్టీ లైన్ గురించి అవగాహన లేని వారు కేవలం టికెట్ల కోసమే పార్టీలో చేరిన వారిని ఎంకరేజ్ చేస్తారా అన్న చర్చ జరుగుతోంది. 2019 లోక్సభ ఎన్నికల కన్నా ముందు నుండి పార్టీలో ఉన్నవారు కేవలం నలుగురు మాత్రమే. రేపొకవేళ ఓడిపోతే సదరు నేతలు బీజేపీలోనే ఉంటారన్న గ్యారంటీ ఉందా అన్న ప్రశ్న సైతం తలెత్తుతుందట. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకి చెక్ పెట్టి పార్టీ మారిన మాజీ ఎంపీ నగేష్కి టికెట్ ఇచ్చింది. పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గత 15 రోజుల్లో బీజేపీలో చేరిన వారు 8 మంది ఉన్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ, శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఇందులో 7గురికి బీజేపీ టికెట్స్ ఇచ్చింది. ఇంకా చేరని రెడీగా ఉన్న మరో నేతకు కూడా ఖాయమంటున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన వారిని పక్కన పెట్టి తమకు అవకాశం ఇవ్వాలని పార్టీలో ఉన్న పాత నేతలు విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా కొత్త వారికే జై కొట్టింది పార్టీ అధిష్టానం. సిద్ధాంతాలు, పార్టీ కోసమే పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలన్న విధానాన్ని పక్కన పెట్టింది. గతంలో బీజేపీపై విమర్శలు చేసిన వారిని, కార్యకర్తల మీద కేసులు పెట్టించిన వారికి సైతం టికెట్స్ ఇచ్చారన్న ఆవేదన క్యాడర్లో ఉందట. దశాబ్దాల తరబడి కష్టపడుతున్న వారిని కూడా పరిగణలోకి తీసుకుంటే బాగుండేదన్న అభిప్రాయం బలంగా ఉంది పార్టీలో. మోదీవే ఉన్నందున పాత వారికి ఎక్కువ అవకాశాలిస్తే బాగుండేదన్న ఫీల్ పెరిగిపోతుందంటున్నారు పార్టీ నేతలు. మహబూబ్ నగర్, మెదక్ స్థానాల్లో గత పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసిన వారికే మరోసారి అవకాశం ఇవ్వడం ఓకే అనుకున్నా ఈ మధ్యనే జాయిన్ అయిన 7గురికి ఎలా ఇచ్చారన్న ప్రశ్నలొస్తున్నాయి. వారిలో నాగర్ కర్నూలు నుంచి ఎంపీ రాములు కుమారుడు భరత్, జహీరాబాద్లో బీబీ పాటిల్, హైదరాబాద్లో మాధవీలత, పెద్దపల్లిలో గోమాస శ్రీనివాస్, నల్గొండకు సైదిరెడ్డి, మహబూబాబాద్కు సీతారాం నాయక్ను ఫైనల్ చేసింది పార్టీ. ఇక ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు పేరు దాదాపు ఖరారైనట్టేనని చెబుతున్నారు బీజేపీ నేతలు. వరంగల్ నుండి ఆరూరి రమేష్ పార్టీలో చేరే అవకాశముంది. ఆ సీటును ఆయనకే ఇచ్చే అవకాశముంది. ఇలా ఇటీవలే చేరిన వారు, చేరబోతున్న వారు అంతా కలిపి మొత్తం 9 మందికి తెలంగాణ కాషాయ టికెట్స్ ఖరారయ్యాయి అవుతున్నాయి. దీన్నే జీర్ణించుకోలేకపోతున్నారట పాత బీజేపీ నేతలు. ఎన్నికల్లో గెలుపు ముఖ్యమే అయినా కేవలం టికెట్ కోసమే కండువా కప్పుకున్న వారిని నెత్తిన పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారట సగటు బీజేపీ నేతలు.